మా దువ్వాడ శ్రీను మాధురిని దమ్ము ధైర్యం ఉంటే నా ముందుకు వచ్చి కామెంట్ చేయండి రా. నా అడ్రస్ తెలుసు కదా, ఈ మాధురి ఎవ్వరికి భయపడదు. ట్రోలర్స్కు Divvela Madhuri strong counter. Y S R నాకు రాజకీయ అడుగులు నేర్పించారు, జగన్ ఎలాంటి వాడో చాలామంది తెలుసు. వీళ్ళ దరిద్రం చూడలేకపోతున్నామండి. సినిమా ఏం పోయే కాలం నీకు, ఎందుకు రోడ్డు ఎక్కేస్తావు చెప్పు? చాలా సందర్భాల్లో చెప్పాం కదా, చేసింది ఏదో చేసేవు, తగలడదే తగలడ్డావు. ఎందుకు అచ్చమాటలు యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటా, టీవీ ఛానల్కి ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటా ఉన్న పరువు కాస్త రోడ్డు నెట్టేసుకుంటా చెప్పు. ఈ ఈవిడ మాట్లాడుతుంది, ఆవిడ ఏ విధంగా మాట్లాడుతుందంటే నేను వినిపించను, కానీ ఆవిడ ఏ విధంగా మాట్లాడుతుందంటే నన్ను ఎవరు ఏమీ చేయలేరు, నేను ఎవరికీ భయపడను, ఎవడన్నా ఉంటే డైరెక్ట్గా నా ముందుకు వచ్చి మాట్లాడండి. ఏది మాధురి మాట్లాడే మాటలు డైరెక్ట్గా నా ముందుకు వచ్చి మాట్లాడండి అని చెప్పి మాట్లాడుతుంది. ఒక పక్కన మా సినిమా ఎలా ఆవిడ దువ్వాడ వాణి గారు కానీ వాళ్ళ పిల్లల గారు కానీ వస్తే మేడెక్కేస్తుంది ఆవిడ, ఈవిడ మేడెక్కేస్తుంది, ఈవిడ మేడెక్కేస్తుంది, గేట్లు వేస్తారు, అక్కడ మేడ మంచి కేకలేస్తుంది, గజ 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 అని చెప్పేసి అని. ఇక్కడేమో సోషల్ మీడియాలో ఎదురుగుండా వచ్చాయండి డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ అంటది. ఈవిడేమో మేడెక్కి పారిపోద్ది కోళ్ళలాగా, ఆడ రాగానే కోళ్ళలాగా ఎగిరిపోద్ది పైకి, అక్కడి నుంచి కేకలేస్తుంది. సిగ్గేమన్నా అనిపిస్తుంది అసలు? నీకు ముగ్గురు పిల్లలు, భర్త, ఈ పనోడికి అరవై వేలు పైన ఉంటాయి మా మాయకి, అరవై పైనే. మీరు ఏదో చేసేది యుద్ధంలాగా, మీరు ఏదో సమాజానికి ఏదో మంచి మెసేజ్ ఇచ్చినట్టు, పైగా రోడ్డు ఎక్కేయడం. మా ప్రేమను ఎవరో ఎడదీయలేరు, చాలు, ఇంకా మాటలు వద్దు. ప్రేమ దోమ ఇలాంటి మాటలు అసలు వద్దే వద్దు. మీకు సమాజంలో ముఖం మీద తుపుక్కు నుమ్మేస్తారని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కనీసం మనకు ఉండాలి కదా. ఎంత వయసు వచ్చింది, మా మాయకి అరవై వేలు పైన వచ్చినాయి, ఇద్దరు కూతుర్లు, ఒక కూతురు పెళ్లి చేసాడు, మనవరాలను మనవలను ఎత్తుకునే టైం వచ్చింది ఆల్రెడీ. అనుకోవాలంటే అనుకోవాలంటే ఇంక ఇలాగ అనుకోవాలా. ఇప్పుడు నువ్వేమన్నా చిన్నపిల్లవా అంటే కానే కాదు, నీకు పెళ్ళి అయింది, మంచి భర్త, ముగ్గురు పిల్లలు, ఆ మహానుభావుడు ఇంకా మహానుభావుడు దండ పెట్టేయాలి అడిగితే. ఆ వార్త వచ్చిన తర్వాత కూడా అబ్బబ్బే మా మాధురి దేవత ఏంటి అట్ట అంటారేంటి మీరు, నాకు తల్లి లాంటిది మా మాధురి అనేక ఆరోపణలు వేస్తారా మీరు, నా మాధురి అట్లాంటిది కాదు అన్నాడు. అమెరికా నుంచి ఒక వీడియో రిలీజ్ చేసాడు టీవీ తొమ్మిదికి. మరి బాబు అది కాదురా, జరిగే పరిస్థితి వేరే ఉంది, ఇక్కడ ఇక్కడ వేరేగా జరుగుతుంది.
డైరెక్ట్గా ఒప్పేసుకుంటున్నారు వాళ్ళే మీడియా ముఖంగా. ఎవడో ఆరోపణ చేయట్లేదు, ఎవడెవడో ఆరోపణ చేయట్లా, డైరెక్ట్గా వాళ్ళే కదా ఒప్పుకునేది మేము రిలేషన్షిప్లో ఉన్నామని చెప్పేసి అని. పెళ్ళి కాకుండా మా సినిమాకి విడాకులు అయిపోయినాయి అంటే లేదు, ఇప్పుడు నీకు విడాకులు అయిపోయినాయి అంటే అది కూడా లేదు. మీరిద్దరు కలిసి ఉంటారంటే అక్రమ సంబంధం అనే అంటారు, ఎవరు కూడా సక్రమ సంబంధం అంటారు కదా. మేము పవిత్ర బంధం అంటారు, అక్రమ సంబంధం అనకపోతే ఏమంటారయ్యా? మీరిద్దరికీ విడాకులు ఇవ్వకుండా మీరు రోడ్డు ఎక్కేసి మేము పెద్ద తోపు కాళ్ళము తురుము కాళ్ళము అని చెప్పేసి అని మాట్లాడటం. పైగా మా సినిమా ఏమని మాట్లాడతాడంటే పవన్ కళ్యాణ్ గారి గురించి మళ్ళీ మాట్లాడుతూ, నేను పవన్ కళ్యాణ్ గారిలా కాదు, నాది వేరే, నేను నీతి వంతునని చెప్పుకొస్తాడు మళ్ళీ. ఏ దెబ్బలు కాసి యోగాలు దేనికంట, ఒక మాట అనడం పది మాటలు కాసేయడం, కొంచెం కూడా సిగ్గు అనిపించట్లేదు. ఇంకెవరో ఈవిడ ఒకరో ఎవరో మా లక్ష్మీ పార్వతి, ఛే ఈ ఎప్పుడు ఒకటే గోలండి. ఇప్పుడు నుంచి కాదు, దాదాపు ఒక ఇరవై ఏళ్ళ పాటు ఒకటే పాట పాడుతుంది. ఎప్పుడు మాట్లాడినా ఏం మాట్లాడినా ఆ ఒక్క స్క్రిప్ట్ మైండ్లో ఉండిపోయింది. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు అలా చేశారు, ఎన్టీ రామారావు గారిని అలా వెన్నుపోటు పొడిచారు, నేను ఒక్కదాన్నే పార్టీని కాపాడేసిన ఏడు ఈవిడే, టీడీపీని నిలబెట్టింది నేనే, చావుకు కూడా భయపడలేదు. ఆనాడు ఎన్టీఆర్ శవం వద్ద నేను శపథం చేసి ఆ శపథం చేశాను, సైకిల్ సింబల్ వల్ల నా రాజకీయ నన్ను రాజకీయంగా దెబ్బతీశారు. చంద్రబాబు భువనేశ్వరి పురంధేశ్వరి కుట్రల వల్ల నేను నందమూరి కుటుంబానికి దూరం అయ్యాను, లేకపోతే నీకు నెత్తిన కిరీటం పెట్టేశారు ఎవడైనా కానీ. ఈ ఈవిడ ఇక మా ఈ మాధురి ఇద్దరు ఒకటే, ఇద్దరు మనస్తత్వాలు రెండు ఇద్దరు ఒకటే, అందులో ఎలాంటి సందేహం లేదు. ఆవిడ గారికి ఏమో ఎన్టీఆర్ గారు బలైపోయారు, మాధురి వాళ్ళేమో మా సినిమా బలైపోతాడు. అది ఇవాళ రేపు ఖాయం, అది కాస్త లేట్ అవ్వచ్చు అంతే. బలైపోవడం ఖచ్చితంగా ఖాయం, అది తెలుసుకుంటే బాగుంటుంది. సినిమాకి ఇప్పటికైనా కానీ రిక్వెస్ట్ ఏంటంటే, నువ్వు ఎంత త్వరగా మేలుకొని ఈ రొచ్చులోంచి బయటపడితే నీకు అంత మంచిది. నువ్వేదో అనుకుంటున్నావు, అది ఆవిడ మాట్లాడేస్తుంది కదా ధైర్యంగాను, విడి చేసిన వాళ్ళు ఇదికి పెద్ద అనే సామెత ఉంది వెనకాతలకి, తెలుసో లేదో నీకు, మన పెద్దలు చెప్పుకుంటూ ఉంటారు, విడి చేసింది ఇదికి పెద్ద అని చెప్పేసి ఒక సామెత బాగా గుర్తుపెట్టుకో. ఇవాళ మీడియా ముఖంగా మాట్లాడుతున్నంత ఈజీగా ఉండదు రేపు అన్న రోజున. ఒక వయసు వచ్చిన తర్వాత అంత ఈజీ కాదు. మేము ఎవరికి భయపడంటే ఎవడు ఎవరికి భయపడ్డు. మనం అన్నీ వదిలేసుకొని సిగ్గి శరాలు వదిలేసుకుంటే మనం ఎవరికి భయపడవసరం లేదు.
పైగా మీలాంటి వాళ్ళని పది మంది ఆదర్శంగా తీసుకోవాలా, అప్పుడు కానీ దరిద్రం ఉండదు, అప్పుడు కానీ దరిద్రం వదలదు. ఇప్పుడు మాధురి ఇన్ని ఉపన్యాసాలు చెప్తుంది, తనకు ముగ్గురు పిల్లలు, తన ముగ్గురు పిల్లల్ని కూడా ఇగో నాలాగే ఉండండి, పెళ్ళిళ్ళు చేసుకోండి, ఒక ఇద్దరిని ముగ్గురిని పిల్లల్ని కనండి, కన్న తర్వాత మీకు ఎవరైనా నచ్చితే మొగుడికి విడాకులు ఇచ్చేసి వాళ్ళతో వెళ్ళిపోండి అని చెప్తావా? చెప్పలేం కదా మనం. ఏ ఎందుకు చెప్పలేం? పైగా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు పాఠాలు ఒక్కొక్కసారి నవ్వు వస్తూ ఉంటుంది. ఎందుకంటే నేను చెప్పాను కదా ఇందాక, ఒకవేళ మా సినిమా అలా వాడు కానీ వాళ్ళ కూతురు కానీ ఇంటి వరకు వచ్చారనుకో, గేట్లు వేసేయండి, డోర్లు వేసేయండి, ఏడు మేడ ఎక్కేస్తుంది బాల్కనీలోంచి, అక్కడి నుంచి కేకలు వేస్తూ ఉంటుంది. అక్కడి నుంచి పెద్ద పెద్ద కేకలు, పెద్ద పెద్ద కేకలు. మరి వెళ్ళొచ్చుగా ఫేస్ టు ఫేస్, వాళ్ళ కిందనే ఉన్నారు కదా, వాళ్ళ గేటు దగ్గరే ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫేస్ టు ఫేస్ మాట్లాడొచ్చు కదా. పొర్లించేస్తారు కిందనేసి, నేలనేసి, అర్థమైందా? చింతపండు పచ్చడి చేస్తారు అక్కడికి వెళ్తే కనుక, అక్కడ కిందకి వెళ్తే. పైగా నేను సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి అక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు, ఎవడరా నన్ను ట్రోల్ చేసేది, నేను ఎవడో ట్రోల్ చేసేట్లా అగో చేపిస్తున్నారన్నమాట. సమాజంలో దొరికిన మరొక వజ్రం అని చెప్పేసి అని, నీలాంటి వ్యక్తుల్ని పది మంది ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి చూపిస్తున్నమాట ఇక్కడ. నిన్ను ట్రోల్ చేసేస్తే వచ్చేది బొచ్చు, ఎవరికి వచ్చేది ఇక్కడ? కాబట్టి ఇలాంటి పనికి మాల ఉపన్యాసాలు ఎవరికి ఇవ్వమాకండి, ఇలాంటి ఉపన్యాసాలు ఎవరికి ఇవ్వమాకండి. కాస్త ఈ మీడియాకి లేదంటే ఈ ఇంటర్వ్యూలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీరు ఎంత కెలుక్కుంటే అంత మీకే నష్టం. మీరు దూరంగా ఉంటేనే మీకు మంచిది. మీ పేరు పెద్దగా కనపడదు, మర్చిపోతూ ఉంటారు, ఒకటి వదిలేస్తూ ఉంటారు. మిమ్మల్ని శాశ్వతంగా ట్రోల్ చేస్తారనో లేదంటే ఇది చేస్తారనో ఏం ఉండదు. కొన్ని రోజులు పోతే ఆటోమేటిక్గా అందరూ మర్చిపోతారు. మీరు ఎలా కెలుక్కుంటే అందరూ నాలాగే మళ్ళీ మాట్లాడతారు. మన విషయాల్లో మనం ఎంత మూసుకొని కూర్చుంటే అంత మంచిది. సినిమా నీకు మళ్ళీ మళ్ళీ చెప్పను, ఇది నీకు లాస్ట్ అండ్ ఫైనల్. నీకు పద పద్దాకా చెప్పి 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 నాకు చిరాకు వస్తుంది. ఇంకో ఇలా చెప్పాను కదా, పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ పైన కూడా మన పనోడు మాట్లాడేశాడు.